నమస్తే, welcome to gossips garage. నేను సునీల్. గులాబీ గూటి నుంచి కాంగ్రెస్లోకి వలస వచ్చిన 10 మంది పరిస్థితి ఇప్పుడు ముందు నొయ్యి వెనక గొయ్యిలా మారిందా? వలస వచ్చిన కాంగ్రెస్ పార్టీలో వారంతా మనస్ఫూర్తిగా ఉండలేకపోతున్నారా? అలాగని తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లే అవకాశం లేకపోవడంతో ఆ 10 మంది ఎమ్మెల్యేలు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారన్న చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో జోరందుతోంది. మరోవైపు సుప్రీంకోర్టు ఏ క్షణంలో ఎలాంటి తీర్పునిస్తుందో అన్న టెన్షన్ ఆ 10 మందిని వెంటాడుతోందట. భవిష్యత్తు బాగుంటుందన్న ఆశతో అధికార హస్తం పార్టీలో చేరితే మొదటికే మోసం వస్తుందా అన్న అనుమానాలు వారిని వెంటాడుతున్నాయట. ఇంతకీ ఆ 10 మంది ఎమ్మెల్యేల దారెటు, వారి రాజకీయ భవిష్యత్తు ఏంటి?
బీఆర్ఎస్ పార్టీలో కారు గుర్తుపై గెలిచి ఆ తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ ఎమ్మెల్యేలంతా దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారట. కాంగ్రెస్లో చేరిన వెంటనే తాము కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా ఉంటూ ఇక అన్ని వ్యవహారాలు చక్కబెట్టుకోవచ్చని అంతా భావించారు. కానీ ఇక్కడే వ్యవహారం బెడిసికొట్టింది. బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆ 10 మంది ఎమ్మెల్యేలను అధికార కాంగ్రెస్ పార్టీ పెద్దగా గుర్తించడం లేదట. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి, పార్టీలోని ముఖ్య నేతలు, మంత్రులు ఎవ్వరూ తమను పెద్దగా పట్టించుకోవడం లేదని, పార్టీలోకి వస్తే ఇది చేస్తాం అది చేస్తామంటూ ఇచ్చిన హామీలపై కనీసం మాట కూడా మాట్లాడడం లేదని 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ, ప్రభుత్వ తీరుపై గుర్రుగా ఉన్నారట. దీంతో తాము పార్టీ మారి తప్పు చేశామా అనే సందిగ్ధంలో పడ్డారట ఆ 10 మంది ఎమ్మెల్యేలు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు తిరిగి గులాబీ గూటికి వెళ్తే ఎలా ఉంటుందని ఆలోచన కూడా చేసినట్లు తెలుస్తోంది. గూడెం మహిపాల్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, దానం నాగేందర్ వంటి వలస ఎమ్మెల్యేలు మళ్లీ బీఆర్ఎస్లోకి వెళ్లేందుకు ప్రయత్నం కూడా చేశారన్న టాక్ రాజకీయ వర్గాల్లో వచ్చినా ఆ 10 మంది ఎమ్మెల్యేలను ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి పార్టీలోకి తీసుకోవద్దని గులాబీ బాస్ కేసీఆర్ స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నారట. పార్టీలోకి వచ్చేందుకు ట్రై చేసిన ఆ ఎమ్మెల్యేలకు నో ఛాన్స్ అని వారి మొహం మీదే చెప్పేశారట పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. దీంతో ఏం చేయాలో పాలుపోక బిక్కమొహంతో కాంగ్రెస్ పార్టీలో కొట్టుమిట్టాడుతున్నారట పార్టీ మారిన ఆ 10 మంది ఎమ్మెల్యేలు. తమ రాజకీయ భవిష్యత్తు ఏంటంటూ దిగాలుగా ఉన్నారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇదిలా ఉంటే మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వెయ్యాలని కోరుతూ కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేయడంతో ఏ క్షణంలో కోర్టు ఎటువంటి తీర్పునిస్తుందో అని తెగ టెన్షన్ పడుతున్నారట వారంతా. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడానికి ఎంత సమయం తీసుకుంటారని స్పీకర్పై ఇప్పటికే తీవ్ర అసహనం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు స్పీకర్తో పాటు ఆ 10 మంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు ఇచ్చి విచారణ కూడా జరిపింది. దీంతో కోర్టు తీర్పుపై ఆ 10 మంది ఎమ్మెల్యేల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అయితే తమపై ఖచ్చితంగా వేటు పడడం ఖాయమంటూ కొంతమంది ఎమ్మెల్యేలు అనుమానం వ్యక్తం చేస్తున్నారట. ఒకవైపు కాంగ్రెస్లో ఉండలేక, మరోవైపు తిరిగి గులాబీ గూటికి వెళ్లలేక ఆ 10 మంది ఎమ్మెల్యేలు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. మొత్తానికి కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన ఆ 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్లుగా ఉందట. వెళ్లే దారులన్నీ మూసుకుపోవడంతో ఎలా ముందుకు వెళ్లాలో, ఏం చెయ్యాలో తెలియక తికమక పడుతున్నారట. సుప్రీంకోర్టు తీర్పు తర్వాతే వీరి పరిస్థితిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటూ తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పుతో అనర్హత వేటు పడితే మాత్రం ఉప ఎన్నికలు రావడం ఖాయం. ఆ ఉప ఎన్నికల్లో బరిలోకి దిగే ఆ 10 మంది ఎమ్మెల్యేలు మరోసారి విజయం సాధిస్తే సరి, ఓడితే భవిష్యత్ ఏంటన్నది ఇప్పుడు ఆసక్తిని రేపుతోంది. ఎందుకంటే సుప్రీం తీర్పుతో బై ఎలక్షన్స్ వస్తే ఆ 10 నియోజకవర్గాల్లో గెలుపు గుర్రాలను దించాలని ఇప్పటికే గులాబీ బాస్ కేసీఆర్ ప్రయత్నాలను మొదలుపెట్టినట్లు టాక్. ఆ దిశగా ఇప్పటికే కాంగ్రెస్లో అసంతృప్తితో కొట్టుమిట్టాడుతున్న నేతలకు గాలం వేస్తున్నట్లు సమాచారం. అయితే ఇవన్నీ లెక్కలు తేలాలంటే సుప్రీంకోర్టు తీర్పునిచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.